ఈ ద్వాదశ రాసులకి మే మేజర్ ప్లానిటరీ ట్రాన్సిట్స్తో సహా ఇంకొన్ని పాయింట్స్ కూడా మనం తీసుకుంటాం ఎలా ఉండబోతుంది సంవత్సరం అని తెలుసుకునేదానికి మనం చూడబోయే కొన్ని పాయింట్స్లో ముఖ్యంగా మనం చూసేది ఆదాయ వ్యయాలు రాజపూజ్యం అవమానాలు ఖచ్చితంగా చూస్తాం కందాదాయ ఫలితాలు కూడా చూస్తారు కందాయ ఫలితాలు కూడా ఈ ఫోర్ ఫోర్ మంత్స్గా చూసుకొని కందాయ ఫలితాలు ఎలాగొచ్చినా కూడా చూసుకోవచ్చు ఇవి కాకుండా ఈ మొత్తం ఒక సంవత్సరాన్ని నేను నాలుగు భాగాలుగా విభజించుకుంటాను ఎందుకు నాలుగు భాగాలుగా అంటే మేజర్ ప్లానిటరీ ట్రాన్స్లస్ జరుగుతున్నాయి కాబట్టి ఈ నాలుగు భాగాలుగా చూసుకొని ఈ సంవత్సరం ఎలా ఉంటుందో మనం అంచనా వేసుకోవచ్చు ఏంటి నాలుగు మేజర్ ట్రాన్స్టరీ మేజర్ ప్లానిటరీ ట్రాన్స్ల ఏం జరుగుతున్నాయి ఏంటి గోచారాలు అంటే మొదటిది ఉగాది రోజు నుంచి ట్వంటీ ఎయిత్ మే దాకా ఉండే సమయం సో సాటర్న్ ట్రాన్సిట్ జరుగుతుంది అండ్ ట్వంటీ ఎత్ మేకి జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుంది సో ఈ మధ్య భాగం ఎలా ఉంటుంది జూపిడర్ ట్రాన్సిట్తో పాటుగా రాహుకేతు ట్రాన్సిట్ అదే టైంలో జరుగుతుంది కాబట్టి ఆ గోచర రీత్యా మే నుంచి అక్టోబర్ దాకా ఎలా ఉండబోతుంది అక్టోబర్లో గురువు గారు ఆయన ఈ ఒక అతిచారంతో మిథునం దాటుకొని కర్కాటకానికి వెళ్ళిపోతారు అప్పుడు అక్కడి నుంచి డిసెంబర్ దాకా ఎలా ఉండబోతుంది మళ్ళీ డిసెంబర్ అయ్యేసరికి ఆయన వక్రంలో మళ్ళీ వెనక్కి వస్తారు వచ్చిన తర్వాత ఎలా ఉండబోతోంది సో డిసెంబర్ నుంచి రెస్ట్ ఆఫ్ ద ఇయర్ మార్చ్ దాకా ఎలా ఉండబోతుంది ఇలా నాలుగు భాగాలుగా విభజించుకొని ఒక్కొక్క భాగంలో ఎంత మంచి జరుగుతుంది నేను ఒక పర్సంటేజ్ లాగా చెప్పడం జరుగుతుంది ఎంత శుభం జరుగుతుంది ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ పర్సెంట్కి ఎయిటీ పర్సెంట్ మంచిగా ఉందా సెవెంటీ పర్సెంట్ మంచిగా ఉందా అనేది ఒక్కొక్క రాశికి మనం తెలుసుకుందాం అది మనకు ఒక ఇండికేటివ్ ఇస్తుంది ఎలా ఉండబోతుంది సంవత్సరం అనే దానికి ఇలా మనం చర్చించుకుందాం ఇప్పుడు మిథున రాశి యొక్క ఫలితాలు చూద్దాం ఈ సంవత్సరం విశ్వావసనామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు రాజపూజ్యం నాలుగు అవమానం మూడు సో మనం చూసినప్పుడు ఫస్ట్ ఇన్స్టెన్స్లో పద్నాలుగు రాబడి ఉంటే కేవలం రెండు రెండు పాళ్ళు మాత్రమే ఖర్చు ఉంది అనిపిస్తుంది కానీ రాజపూజ్యం అవమానానికి వచ్చేసరికి నాలుగు రెట్ నాలుగు భాగాలు మనకి రాజపూజ్యం ఉంటే మూడు భాగాలు అవమానం ఉంది చూసేదానికి చాలా బాగా కనిపిస్తుంది కానీ ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళకి స్టార్టింగ్ నుంచి ఛాలెంజెస్ ఖచ్చితంగా ఉన్నాయి వాళ్ళకి ఈ ట్రాన్సిట్స్ మేజర్ ప్లానిటరీ ట్రాన్సిట్స్ అంత అనుకూలంగా లేవనే చెప్పుకోవాలి మనం చూసుకుంటే దశమంలో షడ్గ్రహ కూటమి ఏర్పడడం ఉగాది రోజు నుంచి గురువు ఇప్పుడు పన్నెండు నుంచి జన్మానికి రావడం రాహు నవమానికి వెళ్ళడం దశమం నుంచి నవమానికి వెళ్ళడం ఇవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే కొన్ని ఇబ్బందులని ఆరోగ్య సమస్యలని మోస్ట్ ఇంపార్టెంట్ కెరీర్కి సంబంధించిన మోస్ట్ వర్క్ రిలేటెడ్ టెన్షన్స్ ప్రెషర్సు ఎక్కువ కావడం ఖచ్చితంగా మనం గమనించగలం ఒక రకంగా చెప్పాలంటే మొట్టమొదటిసారిగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగాలు రావడము వాళ్ళు ఆ ఉద్యోగంలో సెటిల్ కావడానికి పడే యునీషియల్ ఆ టీచింగ్ ట్రబుల్స్ అవన్నీ పడడము నేర్చుకోవడం అనుకోవాలి మనం ఇవన్నీ కూడా జరుగుతాయి సో ఈ సంవత్సరం మొదట ఒకటిన్నర దాకా కొంతవరకు పర్వాలేదు అనిపించినా ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ మన గురువు గారు వాళ్ళకి ఆ జన్మం నుంచి ద్వితీయానికి వెళ్తారు అప్పటి నుంచి కొన్ని ఖచ్చితమైన ఇష్యూస్ మోస్ట్ ఇంపార్టెంట్గా చెప్పాలనుకుంటే రిలేషన్షిప్ ఇష్యూస్ దగ్గర నుంచి స్పెండ్ ఖర్చులు కానీ లేకపోతే వర్క్ రిలేటెడ్ టెన్షన్స్ ప్రెషర్స్ కానీ ఎక్కువ అవుతాయి సో ఈ సంవత్సరం ఒక రకంగా చెప్పాలంటే యావరేజ్ ఆర్ బిలో యావరేజ్గా ఉన్న కొన్ని రాసుల్లో ఖచ్చితంగా మిథున రాశి కూడా వస్తుంది సో సాయంకాలం పూట వారాహి అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు జ మంత్రజపం చేసుకున్నా కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాయి సుభంభు ఇప్పుడు కుంభరాశి వారికి శ్రీ విశ్వావసనామ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఇస్తాయో చూద్దాం సో కుంభరాశికి ఆదాయ వ్యయాలు రాజపూజ అవమానాలు చూస్తే కుంభరాశికి ఎనిమిది ఆదాయం పద్నాలుగు వ్యయం ఏడు రాజపూజ్యం ఐదు అవమానం సో కొంత ఊరటనిచ్చేది చూస్తే ఖచ్చితంగా రాజపూజ్యం అవమానం కన్నా ఎక్కువ ఉంది ఏడు పాళ్ళు టు ఐదు పాళ్ళు కానీ ఖర్చు విషయానికి వచ్చేసరికి ఎనిమిది పద్నాలుగు సో కొంత ఎక్కువ ఖర్చు ఉంది మీకు ఇన్కము బాగానే ఉంది ఖర్చు కూడా దానికి తగ్గట్టుగానే ఎక్కువగానే ఉంటుంది సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఒక పెద్ద రిలీఫ్ కంప్లీట్ రిలీఫ్ కాకపోయినా ఖచ్చితంగా జన్మరాశి జన్మ శని అది దాటడం అనేది చాలా పెద్ద ఒక పెద్ద అచీవ్మెంట్ జన్మశనిలో ఎటువంటి ఇబ్బందులు ఈ రెండున్నర సంవత్సరాలు కుంభరాశి వాళ్ళు పడ్డారో వాళ్ళే చెప్పగలరు ఎన్ని కష్టాలు ఉన్నాయో ఎన్ని రకాల అవమానాలు ఉన్నాయో ఎన్ని రకాల ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేశారో చెప్పలేము జన్మశనిలో ప్రతి ఒక్కళ్ళకి ఇది తప్పనిసరి సో జన్మశని నుంచి ఇప్పుడు వాళ్ళు చివరి రెండున్నర సంవత్సరం సెకండ్ భావానికి వచ్చింది కాబట్టి ఈ రెండున్నర సంవత్సరం కష్టాలు ఉన్నా వీళ్ళకి నేనున్నాను ప్రొటెక్షన్కి అంటూ మే నుంచి గురువు గారు వాళ్ళకి పంచమ స్థానానికి వస్తారు పంచమ స్థానం నుంచి ఆయన నవమ దృష్టి పరిపూర్ణంగా కుంభరాశి మీద ఉంటుంది సో ఎటువంటి ఇబ్బందులు శాటన్ వల్ల కానీ మరి ఏ ఇతరుల గ్రహాల వల్ల కానీ ఉన్నా కూడా ఆయన దృష్టి పూర్తిగా కుంభరాశి మీద పడ్డం వల్ల వీళ్ళకి అన్ని కష్టాల నుంచి వీళ్ళకి విముక్తి ఉంటుంది ఏ ఎటువంటి శాటన్ యొక్క లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వన్ ఇయర్ వీళ్ళకి గురువు వల్ల ఖచ్చితంగా సబ్సైడ్ అవుతుంది వాళ్ళకి శుభ పరిణామాలు చూస్తారు ఒక రకంగా చెప్పాలంటే ఉగాది రోజు నుంచి మే ట్రాన్సిట్ వరకు ఒక యావరేజ్న సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ శుభ ఉన్నా కూడా మే ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో ఎప్పుడైతే ఆయన పంచమ స్థానానికి వస్తారో ఒక్కసారిగా వీళ్ళకి అన్ని రకాల శుభాలు వాళ్ళు ఎదురు చూడవచ్చు హెల్త్ దగ్గర నుంచి వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర నుంచి అంతేకాకుండా వాళ్ళ రిలేషన్షిప్స్ ఫ్యామిలీ కానీ లేకుంటే ఫైనాన్షియల్ హార్డ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఒక రకంగా చెప్పాలంటే నైంటీ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేస్తారు చూడడం మొదలు పెడతారు అక్కడి నుంచి వీళ్ళకి అక్టోబర్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ పంచమం దగ్గర నుంచి షష్టమానికి వెళ్ళిపోతారు ఒకరు మళ్ళీ ఇబ్బందులు ఇటు సాటన్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇటు గురువు షష్టమ షష్టమ స్థానం నుంచి కూడా రెండు రకాలుగా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యి కొంత బిలో ఫిఫ్టీ పర్సెంట్ మనం రిజల్ట్స్ చూడొచ్చు కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సంవత్సరం చివరి దాకా కూడా వీళ్ళకి శుభ పరిణామాలు యావరేజ్ కన్నా ఎక్కువగా బిల్ అబో యావరేజ్గా ఈ సంవత్సరం ఖచ్చితంగా కడుస్తుంది గత రెండున్నర సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద రిలీఫ్ ఉంటుంది కుంభరాశి వారికి మంచి కలగాలని వెంకటేశ్వర స్వామి పూజ లేకుంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం గురువు గారికి పూజ చేసుకోవడం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలిగిస్తుంది శుభం